Hi friends, welcome to the my channel Niyyansh Yadav vlog. వచ్చేసి అమ్మవార్ల పండుగ సండే నైట్ ఇట్లా గంపలు తీస్తారు. ఓన్లీ యాదవ్ సెలబ్రేట్ చేసుకుంటారు. త్రీ ఇయర్స్కి ఒకసారి ఇలా ప్రతి ఇంటికి వెళ్ళి గంపలు వెళ్ళదీస్తూ డ్యాన్స్లు వేస్తూ త్రీ ఓ క్లాక్ అట్లా దేవుడి దగ్గరికి వెళ్ళి అక్కడ బోనాలు వండుకుంటారు. బోనాలు వండి అమ్మవారికి సమర్పిస్తారు. బోనము, గాజులు, పూలు, పండ్లు ఇట్లా మొక్కుబడిని బట్టి ఒక్కొక్కరు రెండు ఏటలు అట్లా ఏటలు కోసుకుంటారు. అమ్మవారికి చీ
అందరు ఆడుకుంటారు. నువ్వు అని చెప్తుంది మీ మమ్మీ. ఆ? మేకప్ వేసుకోలే, పౌడరే వేసుకున్నా, ఏం పెట్టుకోలే. ఏ, తెల్లగా అవుతుంది ఈ మధ్య.
తెల్లగా
ఆ ఊకనే అంటున్నా పొరగాడు, పౌడర్ తప్ప నేను ఏం వేసుకోలే పొరగా.
మంచిగా పైకి కింద పడరు.
ఈ బుజ్జోరు ఇవెవర్రా? మీ మామయ్య బిడ్డ? ఆ? మీ మామయ్య బిడ్డరా? ఈ బుజ్జి, ఈ బుజ్జి మన బుజ్జే కదా.
ఇది ఇక్కడ బోనాలు వెళ్ళదీస్తున్నారు చూడండి.
ఇదిగో ఇక్కడ వచ్చేసి ఆటలు గొర్రెపోతులు ఒక్కొక్కరు రెండు ఇట్లా మొక్కుకున్న వాళ్ళు బట్టి రెండు రెండు ఆటలు కోస్తారు. జడ తీయాలని జడత పడతారు. జడ తీస్తే ఎమ్మటే ఆటను కోసుకుంటారు. జడ తీయడం వల్ల అమ్మవారు సుత్తిగా ఏమంటారు మొక్కు నాకు ఆదించినట్టు అట్లా ఫీల్ అవుతారు. ఎన్ని గొర్రెపోతులు ఉన్నాయి చూడండి. ఇయ్యాలి ఇయ్యాలి ఇయ్యాలని మొక్కుతారు. అందరు ఇచ్చిందాక ఆపి కోస్తారు. మటన్ కోసి వండుకొని తింటారు. ఇక్కడైతే ఆటని కోసిర్రు, కట్ చేస్తారు మటన్ వచ్చి. Thank you for watching. Please subscribe.